అడవిలో సింహాలకు ఎదురులేదు. ఎలాంటి జంతువైనా సింహాన్ని చూస్తే భయంతో వణికిపోతుంది. దానికి ఎదురెళ్లే సాహసం చేయవు. అయితే కొన్నిసార్లు మాత్రం ఇలాంటి సింహాలు కూడా గడ్డు పరిస్థితులను ఎదుర్కోవాల్సి వస్తుంది. పాములు, ఏనుగులు ఎలుగుబంట్ల రూపంలో షాక్లు తగులుతుంటాయి. ఇలాంటి ఘటనలకు సంబంధించిన వీడియోలను నిత్యం చూస్తుంటాం. తాజాగా ఓ సింహానికి కొండచిలువ రూపంలో పెద్ద సమస్య వచ్చి పడింది. ఊహించని విధంగా ఆ కొండచిలువ సింహాన్ని చుట్టేసింది. దాన్నుంచి తప్పించుకునేందుకు సింహం శతవిధాలా ప్రయత్నించింది. సోషల్ మీడియాలో వీడియో తెగ వైరల్ అవుతోంది. అడవిలోని రోడ్డు పక్కన ఉన్న ఓ సింహానికి షాకింగ్ అనుభవం ఎదురైంది. అటుగా వచ్చిన ఓ పెద్ద కొండచిలువ ఊహించని విధంగా సింహంపై దాడి చేసింది. సింహాన్ని నోట చిక్కించుకోవడానికి దాన్ని చుట్టేసింది. కొండచిలువ అనూహ్య దాడితో సింహం షాక్ అయింది. దాన్నుంచి విడిపించుకోవడానికి ఎంతో ప్రయత్నించింది. కొండచిలువ మాత్రం ఎంతో చాకచక్యంగా సింహం మెడను చుట్టేసింది. మెడ వద్ద గట్టిగా పట్టేసుకోవడంతో సింహం విలవిల్లాడిపోయింది. ఎంత ప్రయత్నించినా కొండచిలువ మాత్రం సింహాన్ని వదల్లేదు. ఈరోజు ఎలాగైనా నిన్ను వదిలేది లేదు అన్నట్లుగా సింహాన్ని రౌండ్లు రౌండ్లుగా చుట్టేసి కింద పడేసేందుకు ప్రయత్నించింది. అయితే చివరకు ఎలాగోలా ఆ సింహం కొండచిలువ నుంచి తప్పించుకుంది. సింహాన్ని వదిలేసిన కొండచిలువ తర్వాత మెల్లగా దాని దారిన అది వెళ్ళిపోయింది. ఈ ఘటన మొత్తం ఆఫ్రికాలో పర్యాటకుల సమక్షంలో జరిగింది. కొందరు దీన్ని వీడియో తీసి సోషల్ మీడియాలో షేర్ చేశారు. ఈ వీడియో ప్రస్తుతం సోషల్ మీడియాలో తెగ వైరల్ అవుతోంది. దీనిపై నెటిజన్లు వివిధ రకాలుగా స్పందిస్తున్నారు. సింహానికి చుక్కలు చూపించిన కొండచిలువ అంటూ కొందరు, కొండచిలువ పవర్ మామూలుగా లేదుగా అంటూ మరికొందరు, వివిధ రకాల ఎమోజీలతో ఇంకొందరు కామెంట్లు చేస్తున్నారు.